కొంతమంది ఈ ఉసిరిక చెట్టుకి విష్ణుమూర్తికి కూడా పెళ్లి చేస్తారు ఇవాళ.
విష్ణుమూర్తికి ఉసిరి చెట్టుకి కూడా.
ఉసిరి చెట్టుకి అంటే యాక్చువల్గా ఉసిరి చెట్టులోనే తులసి ఈయన ఉంటాడు, ఎవరు విష్ణుమూర్తి ఉంటాడు. కానీ విష్ణుమూర్తిని చెట్టుగా అనుకోకుండా విష్ణుమూర్తిని తను విష్ణుమూర్తిగా భావిస్తూ తుల ఈ ఉసిరిక చెట్టుని లక్ష్మీదేవిగా ప్రార్థిస్తారు కొంతమంది. కాబట్టి ఇక్కడ విష్ణువుని అమ్మబడతారు. ఇక్కడ ఉసిరి చెట్టులోనే విష్ణువు ఉంటాడు కాబట్టి ఆ విష్ణుమూర్తి సాన్నిధ్యంలో చేసేటువంటి భోజనం, అలాగే భజన, ధ్యానము, దానము, సంతర్పణ అంటే అన్న సంతర్పణ అవుతుందో అవన్నీ కూడా సాక్షాత్తుగా విష్ణుమూర్తి యొక్క తొడ మీద కూర్చొని ఒళ్ళో కూర్చేసినట్టుగా భావిస్తారు. కాబట్టి ఈ పౌర్ణమి రోజున మనకి karthika pournami రోజున కార్తీక దామోదరుడి ప్రీతి కొరకు ఉసిరి చెట్టు కింద చేయగలిగేటువంటి దానం సాలగ్రామ దానం అత్యంత ఉత్కృష్టమైనది, చాలా బ్రహ్మమైనటువంటి శుభయోగాన్ని కలిగించే సాలగ్రామ దానం. సాలగ్రామం అంటే ఏదో తీసుకో శివలింగాన్ని దానం ఇస్తుంటారు, అది కాదండి. సాలగ్రామం అంటే కొద్దిగా గరుగ్గా ఉంటుంది, అది కొడితే కనుక ఒక పొరపాటున పగిలితే అందులో మనకి శంకు చక్రాలు కనిపిస్తాయి,
కానీ మనం ఇప్పుడు తీసుకుంటే సాలిగ్రామం అనేది నల్లగా ఉండి ఓవల్ షేప్‌లో ఉంటుంది.
నున్నుగా ఉంటుంది, అది షైనింగ్లో షైనింగ్లో ఉంటుంది అది.
సాఫ్ట్‌గా, షైనీగా, సాఫ్ట్‌గా.
అంటే అది శివలింగం, అది సాలగ్రామం వేరు, శివలింగం వేరు.
అదే శివలింగం.
సరే, దాన్ని శివలింగం ఇస్తున్నారు అందరు కూడా, శివలింగాన్ని ఇస్తున్నారు.
అయితే ఇప్పుడు మేము ఇస్తుంది శివలింగం.
సాలగ్రామం అంటే గరుగ్గా ఉంటుంది, కొద్దిగా అడ్డంగా ఉంటుంది, దానికి చిన్న హోల్ కూడా ఉంటుంది. హోల్లో చూస్తే మనకి దాంట్లో శంకు చక్రాలు కనపడతాయి, చక్రం కనబడుతుంది దాంట్లో, స్పష్టంగా సుదర్శన చక్రం కనబడుతుంది దాంట్లో. అటువంటిది దాని సాలగ్రామం అంటారు. అది ఇవ్వగలిగితే విశేషం, దాన్ని పూజిస్తే మరుజన్మ ఉండదు అంటారు.